అందరికీ నమస్కారము. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది? వైకుంఠ ఏకాదశిని మనం ఎలా జరుపుకోవాలి? ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి జరుపుకునేటువంటి వాళ్లు ముందుగానే కొన్ని విషయాలను తెలుసుకోవాలి. ఆ విషయాలేమిటో ఇప్పుడు నేను ఈ వీడియోలో వివరిస్తాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నెలలో అంటే ఇదే నెలలో పదవ తారీఖు శుక్రవారం రోజు మనం వైకుంఠ ఏకాదశిని జరుపుకోవాలి అన్నమాట. వైకుంఠ ఏకాదశి అంటే సామాన్యం కాదు ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకు ప్రతి నెలలో ఏకాదశి తిథి వస్తూనే ఉంటుంది, కాని అన్ని ఏకాదశిలోకెల్లా ఈ వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైనది. ఈరోజు అమృత ఘడియలు ఉంటాయి. మనకు ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశిలు వస్తాయి. ప్రతి నెలలోనూ రెండు ఏకాదశులుంటాయి. శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి. అధికమాసంతో కలిసి వస్తే ఇంకొక రెండు ఏకాదశిలో మనకు ఎక్కువ వస్తాయన్నమాట. ఇరవై నాలుగు ఏకాదశిలో చేయలేనటువంటి వాళ్లు ఈ వైకుంఠ ఏకాదశిని చేస్తే ఇరవై నాలుగు ఏకాదశిలో చేసినటువంటి ఫలితం వస్తుందని మన పురాణంలో చెప్పి ఉన్నారు. ఈ వైకుంఠ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు, పుత్రదాయ ఏకాదశి అని కూడా పిలుస్తారు, సర్వత్రయ ఏకాదశి అని కూడా పిలుస్తారు అన్నమాట. ఇది మహాశక్తివంతమైనటువంటి ఏకాదశి. దుర్లభం మానవజన్మ సద్గురు పాదసేవనం ఏకాదశి వ్రతం చాపిత్రయం అత్యంత దుర్లభమని మనకు పురాణాల్లో ఋషులు చెప్పి ఉన్నారు. దుర్లభం మానుష్య జన్మ అంటే ఈ మానవ జన్మను మనం పొందాలంటే ఎంతో పుణ్యం చేసి ఉంటాం. పూర్వజన్మల్లో ఎన్నో పూజలు, వ్రతాలు, దానధర్మాలు చేసి ఉంటాం కాబట్టి ఈ మానవ జన్మ మనకు లభించింది. లేకపోతే ఏ పందిగానో కుక్కగానో గాడిదగానో పుట్టేవాళ్లం. మనమందరము కూడా పూర్వజన్మల్లో పుణ్యం చేశాం కాబట్టి ఈ మానవ జన్మ మనకు లభించింది. ఒక మనకు దొరకాలంటే కూడా ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. అందరికీ మంచి గురువు లభించరు కదా. ఏకాదశి వ్రతం చాపిత్రయం అత్యంత దుర్లభం. మానవ జన్మ లభించింది, మంచి గురువుగారు మనకు లభించారు. మనం ఏకాదశి వ్రతం కూడా చేద్దామని సంకల్పం చేసుకుంటాం. కాని లక్ష్మీనారాయణ అనుగ్రహం లేనిదే మనము వైకుంఠ ఏకాదశి వ్రతం చేయలేము. కొంతమందికి జన్మశోచము, వృద్ధాశ్రమ వచ్చేస్తుంది. కొంతమంది స్త్రీలు ఈసారి తప్పకుండా వైకుంఠ ఏకాదశి వ్రతం చేయాలనుకుంటారు, ఆటంకం వచ్చేస్తుంది. కొంతమంది చేయాలని సంకల్పం చేసిన ఆహారం తీసుకోకుండా ఉండలేక భోం చేసేస్తూ ఉంటారు. మనము వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని చేయాలంటే శ్రీమన్నారాయణుడి అనుగ్రహం ఉండాలి, దృఢ సంకల్పం ఉండాలి. తప్పకుండా ఈసారి నేను వ్రతాన్ని చేస్తాను అని భీష్ముంచి కూర్చోవాలి, భగవంతుని ప్రార్థించాలి. అప్పుడు తప్పకుండా మనం వైకుంఠ ఏకాదశి వ్రతం చేయగలము. పాండవులు, అంబరీషుడు, రుక్మాంగదుడు వీళ్లందరూ కూడా ఏకాదశి వ్రతాన్ని చేసి వైకుంఠంలో శ్రీమన్నారాయణ సన్ నిధానంలో శాశ్వతమైనటువంటి మోక్షాన్ని పొంది ఉన్నారు. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి వ్రతం ఎవరైతే శ్రద్ధ భక్తులతో నియమనిష్ఠలతో చేస్తారో వాళ్లకు లక్ష్మీనారాయణలో వర్షం అయిపోతారు. ఇక వాళ్లు జీవితంలో పొందలేనిది ఏది కూడా ఉండదు. ఇది సత్యం, పరమ సత్యం. ఈ వైకుంఠ ఏకాదశి వ్రతము శాస్త్రోక్త విధంగా ఎలా చేయాలో ఇప్పుడు నేను చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. దశమి నాడు అంటే తొమ్మిదవ తారీఖు గురువారం రోజు ఉదయాన్నే చక్కగా స్నానం చేసుకుని భగవంతుడికి పూజ చేసి తులసి దళాలని మనం ముందుగానే పోసి ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి శుక్రవారం వచ్చింది.
శుక్రవారం రోజు ఏకాదశి రోజు మనం తులసి దళాలని తెంపకూడదు కదా, అందుకు దశమి రోజు గురువారమే తులసి దళాలు కాస్త ఎక్కువగా సమకూర్చుకోండి. దశమి రోజే తులసి దళాలని కాస్త ఎక్కువగా సమకూర్చుకోండి. అదేవిధంగా కుదిరితే తామరపూలు లేదా కలువ పూలు సిద్ధం చేసుకోండి. అదేవిధంగా పండ్లు, అరటి పండ్లు, జామ పళ్ళు, దానిమ్మ పళ్ళు, ఆపిల్ పళ్ళు, సీతాఫలం కాయలు మీకు ఏమేమి దొరుకుతాయో అవన్నీ పదకొండు రకాల పనులు అయితే చాలా మంచిది, సిద్ధం చేసుకోండి. దశమి రోజు సాయంత్రము ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసుకుని తులసి కోట దగ్గర చక్కగా ముగ్గు పెట్టండి. శంకు చక్రాలు కృష్ణ పాదాలు వేసి ముగ్గు పెట్టి తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించి తులసమ్మకు నమస్కారం చేసుకోండి. అదేవిధంగా సింహద్వారం మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర రెండు దీపాలు వెలిగించి ద్వారా లక్ష్మీ పూజ చేయండి. ఆ తర్వాత పూజ గదిలో ఒక పీహ్య మీదగాని ఒక చాప మీదగాని కూర్చుని చక్కగా దీపాలు వెలిగించి భగవంతుడి దగ్గర కాస్త పాలు నివేదన చేయండి. చక్కెర వేసినటువంటి గోరువెచ్చని పాలు, అదేవిధంగా పళ్ళు, అరటి పళ్ళు, సీతాఫలం కాయలు, జామకాయలు ఇవన్నీ కూడా భగవంతుడికి నివేదన చేసి స్వామికి పూజ చేయండి. సంకల్పం చేసుకోండి. లక్ష్మీనారాయణకు నేను రేపు వైకుంఠ ఏకాదశి వ్రతం చేయాలనుకుంటున్నాను, భగవంతు ఏ ఆటంకాలు కలగకుండా నీ వ్రతం చేసేటువంటి శక్తిని నాకు ప్రసాదించు అని స్వామికి చెప్పుకుని మీ యొక్క సంకల్పాన్ని ఆ రాత్రికి భోం చేయకూడదన్నమాట. దేవుడి దగ్గర పెట్టినటువంటి పళ్లను స్వీకరించి ఆ పాలను మీరు తాగవచ్చు. దశమినాటి రాత్రి భూషణం చేయాలి అంటే నేలమీద పడుకోవాలి. ఒక చాప వేసుకుని దిండు వేసుకుని పడుకోవచ్చు. కొంతమంది మేము కింద పడుకోలేము అన్నటువంటి వాళ్లు మంచం మీద అయినా పడుకోవచ్చుగాని బ్రహ్మచర్యం తప్పకుండా చేయాలి. వైకుంఠ ఏకాదశి నాడు ప్రాతఃకాలంలో సూర్యోదయాన్ని కంటే ముందే నిద్రలేచి మళ్లా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని కుదిరితే ఇంటికి ఒక తోరణం కట్టుకోండి. ఇంటి ముందర మొగ్గు పెట్టుకుని స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు తలకు షాంపూగాని సీకాయిగాని వాడకూడదు. మామూలుగా తలమీద నీళ్లు పోసుకోవచ్చు, అంతేగాని తలనట్టుకుని స్నానం చేయకూడదు. ఏకాదశి నాడు తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాలని ధరించాలి. శుభ్రం చేసుకోండి. ఫోటోలు విగ్రహాలు శుభ్రం చేసుకుని బాగా గంధం అరగదీసి ఆ గంధము కుంకుమ బొట్లు పెట్టి దేవుడి దగ్గర దీపాలు వెలిగించి భగవంతుడికి పూలహారము ఉంటే పూలహారం సమర్పించండి. లేకపోతే మామూలుగా పూలు తులసి దళాల సమర్పించి దీపారాధన చేసి పూజ చేయండి. లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయాలన్నమాట. ఓం ప్రకృత్యాయ నమః, ఓం వికృతియే నమః, ఓం సర్వభూతాయ నమః, శ్రద్ధ యై నమః ఇలా అష్టోత్తర శతనామాలతో అమ్మవారికి కుంకుమార్చన చేసి మహావిష్ణువుని తులసీదళాలతో పూజించాలి. పద్దెనిమిది తులసీదళాలతో పూజించినట్లయితే ఆ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇక పూజ అయిపోయిన తర్వాత ఆ రోజు విష్ణు సహస్రనామాల్ని తప్పకుండా చదవాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం చేయాలి. బీపీలు షుగర్లు ఉన్నటువంటి వాళ్లు సాత్విక ఆహారం తీసుకుంటూ పళ్ళు పాలు తీసుకుంటూ ఉపవాసం చేయండి. కుదిరినటువంటి ఉంటే రామాలయం, కృష్ణ ఆలయం, నరసింహస్వామి ఆలయం ఉంటే అక్కడ ఆలయానికి వెళ్లి రావచ్చు. వైకుంఠ భగవంతుని పూజ చేయాలి. ఆ రోజు రాత్రికి జాగరణ చేస్తే చాలా మంచిది. హరికథలు వింటూ జాగరణ చేయొచ్చు. లేకపోతే విష్ణు సహస్రనామము, భగవద్గీత, పురాణాలు చదువుతూ జాగ్రత్త చేస్తే ఫలితముండదు. ఇక మళ్లీ ద్వాదశి నాడు ఉదయాన్నే నిద్రలేచి మళ్లీ భగవంతుడికి పూజ చేయాలి. ఈ వ్రతాన్ని మాధవ తిథి హరిత్రయం అని పిలుస్తారు. అంటే మూడు రోజులు చేసేటువంటి వ్రతమన్ నమాట దశమినాడు ప్రారంభించి ద్వాదశి వరకు చేసేటువంటి వ్రతమే ఈ ఏకాదశి వ్రతం. ద్వాదశినాడు మళ్లీ బ్రతక కాలంలో నిద్రలేచి యథావిధిగా స్నానం చేసుకుని భగవంతుని పూజించి ఎవరైనా ఒక ముగ్గురు అతిథుల్ని పిలవాలి. లేకపోతే ఒక్క అతిథినాయనా పిలిచి మనం భగవంతుడి దగ్గర పన్నెండు రకాల వంటలను చేసి ఉంచాలన్నమాట. పాయసం, చిత్రాన్నము, జనము, కుడుములు ఉంటాడు, అన్నము, చారు, అప్పడాలు, వడియాలు పన్నెండు రకాలు చేస్తే మంచిది. కుదరనటువంటి వాళ్లు ఐదు రకాలు లేదా మూడు రకాలు చేయండి. ఎవరైనా ఒక్క అతిథికైనా భోజనం పెట్టి తర్వాత భోంచేయాలి. లేకపోతే బ్రాహ్మణులకు దేవాలయంలో స్వయంపాకం ఇవ్వండి. బియ్యము, పప్పు, వెజిటేబుల్స్, ఒక జత వస్త్రాలు ఉంటే ఇవ్వవచ్చు. లేకపోతే మామూలుగా దక్షిణ కల్పించి దండం పెట్టుకోండి. ద్వాదశి నాడు భోంచేసిన తర్వాత మళ్లీ సాయంత్రం వరకు ఏమీ తినకూడదు. సాయంత్రం పూజ చేస్తే ఇక్కడితో వైకుంఠ ఏకాదశి పూర్తిగా ముగుస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి వ్రతం చేయడానికి కావలసిన ముఖ్యమైన వస్తువులు లేవంటే లక్ష్మీనారాయణల చిత్రపటము, లక్ష్మీనారాయణలు ఫోటో, లక్ష్మీనారాయణ ఫోటో లేకపోతే వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. లేకపోతే శ్రీకృష్ణుడి ఫోటో ఆయన పెట్టుకోవచ్చు, శ్రీరాముడి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఏదో ఒక విష్ణుమూర్తి స్వరూపమున్నటువంటి ఫోటోని పెట్టుకోవాలి. విగ్రహముంటే ఆ విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. సాలగ్రామముంటే సాలగ్రామాన్ని పెట్టుకుని చక్కగా ముఖ్యంగా స్వామి పూజలో వినియోగించడానికి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, ఒత్తులు, తులసి దళాలు మాత్రం తప్పకుండా ఉండాలండి. వైకుంఠ ఏకాదశి నాడు తులసీదళాలతో కలువ పూలతో స్వామిని పూజిస్తే చాలా మంచిది. అన్ని రకాల పూలను స్వామివారికి సమర్పించవచ్చు. మిగిలిన అన్ని వస్తువులు మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే. అగరబత్తీలో కర్పూరము, గంధము, కుంకుమ అంతా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే కాదండి. ఈ వ్రతం చేసుకోవడానికి ఇక తప్పులు చేయకూడదంటే దశమి రోజు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు ఎవరిని దుర్భాషలాడకూడదు, ఎవరి మనసు నొప్పించకూడదు. ముఖ్యంగా క్షవరం చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించకూడదు, ధూమపానము, మద్యపానము, మాంసాహారము పూర్తిగా నిషిద్ధము. పద్మపురాణంలో ఇంకా ఏం చెప్పారంటే తల్లిగాని తండ్రిగాని మరణిస్తే అతిథి ఏకాదశి రోజు వస్తే ఆ రోజు మాచికం కూడా పెట్టకూడదు. మరుసటి రోజు మాసికం పెట్టాలి. ఎందుకంటే ఏకాదశి నాడు పెట్టేటువంటి సార్థాన్ని పితృదేవతలు స్వీకరించరు అని మనకు పద్మపురాణాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ ఒక్క వైకుంఠ ఏకాదశిని మనం జరుపుకున్నట్లయితే సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశిలో చేసినటువంటి ఫలితం మనకు కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని చేసి లక్ష్మీనారాయణ పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.